రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి నిరుద్యోగులకు న్యాయం చేసే వరకు పోరాడతామని వైసీపీ సీనియర్ నేతల దొడ్డి కిరణ్ స్పష్టం చేశారు. పార్టీ పిలుపు మేరకు నగరంలో నిర్వహించిన యువత పోరు కార్యక్రమంలో వైసీపీ నాయకులతో పాటు కిరణ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ర్యాలీలో వైసీపీ నేతలు కార్యకర్తలు పాల్గొని రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం దొడ్డి కిరణ్ మాట్లాడుతూ రాష్ట్రంలో కోటికి పైగా నిరుద్యోగులు ఉన్నారని అన్నారు. తాము అధికారంలోకి వస్తే 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారని గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చి ఏడాది గడిచినా నిరుద్యోగులకు ఇస్తామనే నిరుద్యోగ భృతి ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు. ప్రభుత్వంలోని వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాలను భర్తీకి నోటిఫికేషన్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. నిరుద్యోగులకు ఉపాధి
ఈరోజు కూటమి ప్రభుత్వం పరిపాలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఇచ్చి సంవత్సరం కావిచ్చింది. సంవత్సర కాలం అయినప్పటికీ కూడా ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చిన గవర్నమెంట్ అది ఏదైనా ఉందంటే కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని మనం ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఏదైతే మాట ఇచ్చి మడం తిప్పకుండా ఉన్న జగనన్న గవర్నమెంట్లో ప్రతి ఒక్క హామీ అందేది. ఈరోజు సూపర్ 6 అనే పథకాలు పెట్టి జనాల్ని మభ్యపెట్టి మాయ చేసి మోసం చేసి గవర్నమెంట్ ఎక్కి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చిన ఘనత ఈరోజు టీడీపీ గవర్నమెంట్కి దక్కిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇంత వర్షంలో కూడా యువతంతా రోడ్డెక్కి ధర్నాలు చేస్తున్నారంటే ఒకటే కారణం, ఏ ఒక్క హామీ అయినా యువత పోరు. యువత ఈ రోజు ఎంత బాధపడుతున్నారంటే ప్రతి ఒక్క యువతకి నేను 3000 కొడతాను, ఇంట్లో ఎంతమంది అంతమంది కొడతానని చెప్పేసి అని హామీలు ఇచ్చి యువతను కూడా మభ్యపెట్టి మోసం చేసి ఈరోజు కాలేజీలకు వెళ్ళాలంటే యువత చాలా కష్టపడుతున్నారు.